నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే Padmini.
How are you?
Fine.
అప్పుడప్పుడు రాజకీయాలు కూడా అప్పుడప్పుడు ఏంటి ఎప్పుడు ఆశ్చర్యపరుస్తూనే ఉంటాయి.
ఆ!
ఈసారి చాలా ఆనందాన్ని ఇచ్చింది. హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అని నిరూపించింది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి విషయంలో.
<laughs>
పవర్ ప్యాక్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు.
అదే.
మొత్తానికి అదే లెవెల్లో గెలుపును కూడా అందుకోబోతున్నారు. అంటే ఇవాళ మనం ఇంకా మంగళవారం ఇంచుమించు మధ్యాహ్నమే ఉన్నాము, ఇంకా రాలేదు, ఇంకా పూర్తి రిజల్ట్ రాలేదు కాబట్టి గెలవబోతున్నారు అని అంటున్నాను.
హ్మ్.
డెఫినెట్ గా గెలుపు అయితే ఖాయంగానే కనబడుతోంది. ఇంచుమించు ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఇరవై ఇరవై స్థానాల్లో లీడ్లో ఉన్నారు.
ఆ!
ఇంతకు మించిన క్లీన్ స్వీప్ ఏముంటుంది?
<laughs>
లాస్ట్ ఎలక్షన్స్కి ఈ ఎలక్షన్స్ చూసుకుంటే అసలు తనకే డిపాజిట్లు రానటువంటి సందర్భం నుంచి ఒక గేమ్ చేంజర్గా మారినటువంటి పరిస్థితి ఖచ్చితంగా తెచ్చుకున్నారు.
హ్మ్.
దీని వెనకాల ఎంతో కృషి ఉంది, డెఫినెట్గా హార్డ్ వర్క్ ఉంది.
హ్మ్.
అందుకే అంటున్నాను హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అని చెప్పి. డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. చెప్పండి అక్క మీ మాటల్లో.
<giggles> ఎప్పుడైనా గూడా మనం ఏదైనా ఒక పని చేద్దాము అని చెప్పి డిసైడ్ అయిన తర్వాత గనక, మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారి ఆగిపోవాల్సొస్తుంది. ఆగిన తర్వాత అసలు మనం ఎందుకు ఆగాము? మనం అనుకున్నది ఎందుకు జరగలేదు? ఎలాంటి దాని మీద మనం దృష్టి సారించలేకపోయాము? అసలు ఏ ఏ పరిణామాల గురించి మనం ముందే ఆహ్, తెలుసుకోవాలి అనేది చూసుకుంటే గనక మనకి పవన్ కళ్యాణ్ గారి జీవితం అనేది ఒక హ్మ్, పాఠంగా మనం తీసుకోవచ్చు. ఒక లెసన్ అనుకోవచ్చు మనం. ఎందుకు అనంటే అనుభవాల్లో నుంచే పాఠాలు పుడతాయని నేను గట్టిగా నమ్ముతాను పద్మిని. ఫస్ట్ టైమ్ ఓడిపోయినప్పుడు జనంలోకి రావాలి. జనగళం జనానికి తన గళం వినిపించాలి. అలాగే ప్రజాస్వామ్యంలో నేనున్నాను, నేను అలా వెనుదిరిగి వెళ్ళిపోను. అందరూ ఎలా అంటే అన్నయ్య కూడా పార్టీ పెట్టారు, అలా కలిసిపోయారు కాంగ్రెస్‌లో అన్నది చాలా ఆహ్, అంటే ఇది కూడా అలానే అయిపోతుంది.
చాలా ఇంపాక్ట్
ఆహ్, ఈయన కూడా అలానే చేస్తాడు అనే ఆహ్, ఇవి మనం ఎక్కువ వింటూనే ఉన్నాం విమర్శలు అలా.
విన్నాం.
అలా కాదు అనేది జనగళానికి వినిపించాలి. నేనున్నాను, నేను నాయకుడుగానే ఉంటాను అనేది ఆ మనసుల్లో ఉండాలి. ముద్ర వేసేయాలి మనుషులలో. ఆహ్, ప్రజలకి నమ్మకం కలిగించాలి. అలా బయటికి రావాలి అనేది అప్పుడు అనుకున్నాను నేను. ఫస్ట్‌లో అసలు బయటికి రాక రాలేకపోవడము. ప్రణాళికాబద్ధంగా అంటే అందరితోనూ మాట్లాడేవారాయన. ఎవరి ఆలోచన తీసుకుంటున్నారు? ఎవరి ఆలోచనలో ఆయన ముందుకు వెళ్తున్నారు? తన ఆలోచన ఇప్పుడు అందరివి కూడా కలగలుపుగా ఉండాలి.
అందరి మాటలు వినాలి. ఏది ఉపయోగపడుతుందనేది డెసిషన్ గూడా ఉండాలి. అలాంటిది తక్కువైందేమో ఫస్ట్ అని అనిపిస్తే సెకండ్ టైమ్ అట్లాంటిది ఏదీ లేకుండా ఆహ్, నిజంగా చెప్పాలి అనంటే ఆహ్, ప్రజల్లోకి మమేకం అవ్వడం ఒకటి. అలాగనే ఆహ్, పొత్తు అనేసరికి జనరల్‌గా ఎవరు గూడా ఇష్టపడరు. అంటే ప్రధాన పార్టీతో మనం పొత్తు పెట్టుకుంటున్నాము అనంటే మనము కనపడమేమో, వాళ్ళ నీడలోనే మనం ఉండిపోవాల్సొస్తుందేమో అనేది కాకుండా ఆహ్, నాతో ఒకళ్ళు మొన్న ఒక మాటన్నారు. ఆహ్, తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు. ఆయనే హోమ్ మినిస్టర్ అవుతారు అని గూడా అన్నారు.
<laughs>
వాళ్ళ ఆహ్, ఇంట్రెస్ట్ చూడు ఎట్లా ఉందో వాళ్ళది.
Yeah! Yeah!
అంటే ఆ విజన్ అనేది వాళ్ళకి కనపడింది అక్కడ వాళ్ళకి అని జెప్పి ప్రస్ఫుటంగా నాకు అర్థమైంది. చాలా మందితో నేను మాట్లాడడం జరిగింది. ఆహ్, మీరెవరొస్తారనుకుంటున్నారు అనంటే అందరూ గూడా ఆహ్, లేదు టీడీపీ వస్తుందనుకుంటున్నాము. అందులో ఈసారి పవన్ కళ్యాణ్ గారు కలిసారు గదా! తప్పకుండా వస్తుంది అని అనుకోవడము.
Can't wait to hear that. Pawan Kalyan అనే నేను <laughs> అది ఎప్పుడెప్పుడు వింటా అంటే ఏదో తెలియని ఇప్పుడు ఎటువంటి అభిమానం ఉంది యాజ్ అ బ్యూటిఫుల్ యాక్టర్, ఆయనకు అద్భుతమైన యాక్టర్, కానీ ఆ కష్టం గురించి చాలా బాధ అనిపించింది.
<laughs> హ్మ్.
పద్నాలుగేళ్ళు ఆయన తలుచుకుంటే ఎన్ని సినిమాలు చేస్తారు, ఎంత డబ్బులు పోగేసుకుంటారు, అసలు ఎలా తిరిగారు ఆయన, ఎన్ని అవమానాలు.
హ్మ్. అవును. అవును.
ఇక పర్సనల్ లైఫ్ని అయితే ఎంతలాగా దాన్ని ఇట్లా చెరుకు రసంలో పెట్టి పిండేస్తారు చూసారా, అట్లా పిండేసి ఇంతమంది వైఫ్, నలుగురు వైఫ్లు అనటం మరీ ఘోరం <laughs> ఆయన దానికి.
ఆ! హ్మ్. హ్మ్. <chuckles> ఎవ్వరు ఎంతమందన్నా ఉండనివ్వు. పర్సనల్ లైఫ్‌లోకి అంటే ఎప్పుడు ఎంటర్ అవుతారనేది గుర్తుపెట్టుకోండి ఇక్కడ.
యా,
మన పర్సనల్ లైఫ్‌లోకి ఎప్పుడు ఎంటర్ అవుతారు అనంటే, ప్రొఫెషనల్‌గా మనల్ని కిందకి దిగజార్చలేము అనుకున్నప్పుడు పర్సనల్ లైఫ్‌లోకి ఎంటర్ అవుతారు.
మెంటల్గా వాళ్ళని కొట్టచ్చు అని
మెంటల్‌గా వాళ్ళని కొట్టొచ్చు అని చెప్పి పర్సనల్ లైఫ్‌కి దిగుతారనమాట. ఇప్పుడు తెలిసి ఈయనకి మూడు పెళ్ళిళ్ళయ్యాయి. తెలియకుండా ఎంతమందికి ఎన్నయ్యాయి అనేది తెలీదు కదా!
ఎన్నయ్యా ఎవడికి తెలుసు అసలు.
నువ్వు తెర వెనకాల ఏం చేస్తున్నావని తెలీదు.
యా,
న నేను ఒక్క వర్డ్ మర్చిపోయాను. ఆ మైనింగ్ విషయంలో శ్రీలక్ష్మి అనే is IAS officer ఇరుక్కున్నారు అనంటే, ఒక చిన్న వర్డ్ క్యాప్టివిటీనో ఏదో ఉంది. అప్పుడు నాకు సరిగ్గా గుర్తులేదు. ఆ వర్డ్‌ని ఆహ్, ఎంటర్ చేసినందువల్ల నువ్వు ఎంతటి మైనింగ్ అన్నా చేసుకోవచ్చనమాట అక్కడింకా. ఇంత అనేది ఉంటుంది. ఎంత మైనింగ్ చేసుకున్నా కూడా ఓన్లీ ఈ పర్సెంటేజ్ ప్రకారమే లిమిట్ ఉంటుందన్నమాట.
లిమిట్.
ఆ ఒక్క చిన్న వర్డ్ వాడినందుకు ఆ లిమిటేషన్ లేదు. ఆ చిన్న వర్డ్‌కి నువ్వెందుకు సంతకం పెట్టావని చెప్పి ఆవిడని లోపలికేసేసారు. నువ్వు ఈయన ముగ్గురు ఆడవాళ్ళని గనక నిజంగా పెళ్లి చేసుకున్నారు అనంటే నీ తరఫు నీ వల్ల ఒక ఆడావిడ ఐఏఎస్ ఆఫీసర్ లోపలికెళ్ళింది కదా! అది మర్చిపోతారు. అర్థమైందా? సో, ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, నువ్వు ప్రొఫెషనల్‌గా ఎదుగుతున్నావు అనంటే గనక, పర్సనల్ లైఫ్‌లో నీకేమన్నా తేడాలున్నాయా అనేది ఖచ్చితంగా చూస్తారు.
దాన్ని ఆటుపోట్లను చాలా తట్టుకున్నారక్క.
దాని ఆ! దాన్ని
అసలు కొన్ని మాటలైతే అసలు
గేట్ కూడా దాటనివ్వము అసెంబ్లీది అని అంటే ఇప్పుడు మరి ఎట్లా, ఏ మొహం ఎలా ఎత్తుకుంటారో మొహం తెలీదు.
<chuckles> వాళ్ళ ఇంటి గేట్లు వాళ్ళు దాటాల్సిన పరిస్థితి లేకుండా అయిపోయింది కదా!
<laughs>
<laughs>
గేట్లన్నీ క్లోజ్ అయిపోయాయి.
కానీ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్తాను పద్మిని, నీకు ఆపోజిట్ వాళ్ళు అయి ఉండొచ్చు, కరెక్టే, కాదని నేను అన్నాను. కానీ మాట్లాడే మాట ఎలా ఉండాలి అని అంటే అట్లీస్ట్ నిన్ను సపోర్ట్ చేసే వాళ్ళకు కూడా అయ్యో అదేంటి ఇట్లా అనేసారు అని అన్- అనిపించకూడదు.
యా, అవును,
అయ్యో ఇంత మరీ ఇంత బాధ పెట్టడమా, అవసరమా అని ఎవ్వరికి అనిపించకూడదు.
కరెక్ట్,
అలా మాట్లాడాలి ఎవరితో అయినా కూడా.
రైట్.
నేను చాలా జాగ్రత్తగా మాట్లాడితే ఎవరితో మాట్లాడినా కూడా, ఎందుకంటే ఎవరినైనా కానీ మనసుని హర్ట్ చేసే విధంగా నువ్వు మాట్లాడావు అని అంటే నేను గట్టిగా నమ్ముతా, మన మనసు కూడా ఎప్పుడో హర్ట్ అయ్యే సిచ్యుయేషన్ మనకి ఖచ్చితంగా వస్తుంది అనేది ఖచ్చితంగా నేను నమ్ముతాను. అదే ఇక్కడ జరిగింది అని చెప్పి. హార్డ్ వర్క్ అంటే నిజంగా చెప్పాలి అని అంటే బాగా తిరిగారు ఈసారి. వారాహి అని చెప్పి.
అదే అడగబోతున్నా, తన రథానికి వారాహి అని నామకరణం చేయటం వన్ ఆఫ్ ఆయన సక్సెస్ కి వన్ ఆఫ్ the steps అని అనుకోవచ్చా?
ఆ, ఉమ్, ఆ, తప్పకుండా అనుకోవచ్చు. ఎందుకనంటే ఒక నిబద్ధత, అలాగే ఆ, వారాహి అని పెట్టుకున్నారు అని అంటే ఆ, భగవంతుడి మీద ఒక నమ్మకం. మీరు అనుకోవచ్చు భగవంతుడు అని అంటే ఈ మతానికి సంబంధించిందేనా అని కాదు, భ- మనకుంది మతం కానీ భగవంతుడికి లేదు. అర్థమైందా? సనాతన సాంప్రదాయం అయితే మీరు ఎవరినైనా నమ్మండి, ఏమన్నా చేయండి, ఎట్ the last మీ నమ్మకం ఇంపార్టెంట్ అని చెప్తుంది, అవునా కాదా? అలా వారాహి అని పెట్టుకున్నారు అని అంటే ఆ, నాకు అని ఏమనిపిస్తుంది అని అంటే ఎటువంటి ఆ, దండన అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ చాలా మితిమీరిపోయింది అన్యాయం అనేది ప్రతి ఒక్కళ్ళు చెప్తారు నాకు. అసలు గవర్నమెంట్ ఉందా మాకు డౌట్గా ఉంది, మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ అని చెప్పి పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది నాకు. అలా చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి చాలా మంది చెప్పడం. ఆ, అసలు ఏ వ్యాపారం చూసినా కూడా మా వ్యాపారం అంత డల్ అయిపోయిందమ్మా, బలానా దానివల్ల డల్ అయిందమ్మా అని చెప్పడము ప్రతిదీ. అసలు నిజంగా చెప్పాలంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే అసలు ఇసుక దొరుకుతుందా అన్న భయం మనకి. అలాంటివన్నీ చాలా భయపడ్డారు ఈసారి జనాలు, చాలా బాధపడ్డారు. అలాంటి బాధలోంచి నిజంగా ప్రజాస్వామ్యం గనక ఏపీ రిజల్ట్సే కాదు పద్మిని, ఏపీ ఓటింగ్ పర్సంటేజ్ కూడా
పెరిగింది, గణనీయంగా పెరిగింది.
ప్రజాస్వామ్యానికి కనుక ఆ, గొంతు అనేది మన చూపుడు వేలైతే <chuckles> ఎలా పనిచేస్తుంది అనేది పర్సంటేజే చెప్పింది.
<chuckles> రిజల్ట్ ఇలా ఉంటుంది.
ఇక్కడంతా ఖాళీగా ఉంది, చాలా మంది వెళ్ళిపోయారు అక్కడికి ఓటర్లు ఉన్న వాళ్ళు.
<laughs> అవును, ఎంతమంది సెటిలర్స్ ఉన్నారు హైదరాబాద్ లో.
ఆ, ఆ, చాలా మంది అక్కడ ఆ, మా మార్చుకోకుండా ఓటు హక్కు మార్చుకోకుండా అక్కడికి వెళ్ళి ఓటేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. నిజంగా eleven o'clock twelve o'clock కూడా లైన్లలో నుంచొని వేశారు అంటే
ఎగ్జాక్ట్లీ, ట్రైన్స్ అన్ని ఆగిపోతే వాళ్ళు చాలా బాధపడ్డారు. మేము వచ్చి వచ్చేదే ఓటు వేయటానికి, మేము ఇప్పటికే ఇంత లేట్ అయిపోయిందని చాలా బాధపడ్డారు.
ఉమ్,
కానీ అర్ధరాత్రి అయినా కూడా ఓట్లేసి మరీ వెళ్ళారు.
ఉమ్, అవును.
<laughs> అద్భుతం.
<chuckles>
అసలు ఇది చారిత్రాత్మకమైనటువంటి విషయంగా ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. అంటే ఆ In the terms of percentage అనుకోవచ్చు.
పర్సంటేజ్ పరంగా అయితే నేను చెప్తున్నాను కదా, ప్రజాస్వామ్యానికి గనక చూపుడు వేలే గనక ఆయుధం అయితే గనక ఇలా ఉంటుంది. మాట మాట మౌనం ఇవన్నీ వదిలేసాయి, ఇంకా కానీ ఆయుధమే చూపుడు వేలు అనేది ఇది ఖచ్చితంగా మనకి పర్సంటేజ్ అనేది మనకి తెలుస్తుంది.
రైట్. ఇట్లా పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇట్లా హార్డ్ మేము చాలా ఏళ్ల నుంచి హార్డ్ వర్క్ చేస్తున్నాం, బట్ then మాకు సక్సెస్ రావట్లేదు అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్?
మీకు చెప్తాను, నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో న్యూమరాలజీ ఎంటర్ అయ్యాను. There are some incidents, అంటే నేను ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి వర్క్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. చాలామంది నన్ను అనేవారు, ఎందుకు అంత డౌన్ఫాల్, అంత తక్కువ తీసుకొని ఎందుకు చేస్తావు నువ్వు? వాళ్ళు అడిగితే సరే మీరు బల మేము ఇక్కడ ఉన్నామండి, బలానా చోట్లో నేను ఉన్నాను, మీరేమన్నా ఇటువైపు నుంచి వెళ్తున్నారా అని అంటే, నేను ఒక్కొక్కసారి అటువైపు నుంచే వెళ్తున్నాను అనుకో, రండి కూర్చుని మాట్లాడుకుందాము, మేము ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేయాలనుకుంటున్నాము అని అంటే మా చెల్లెలు అనేదనమాట, అక్క నువ్వు న్యూమరాలజీ చూస్తున్నావు అంటే నీ దగ్గరికి రావాలి కదా, వాళ్ళు ఎక్కడంటే నువ్వు వెళ్తున్నావు అని అంటే, లేదమ్మా వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, మన హెల్ప్ కావాలని కోరుకోవడమే చాలా ఎక్కువ, సో మనం వెళ్దాము అని చెప్పి నేను వెళ్ళి వాళ్ళకి గైడ్ చేయడము, వాళ్ళంతా మంచి మంచి పొజిషన్స్లో ఉండడము. అలానే నన్ను మర్చిపోలేదు, నేను వాళ్ళని మర్చిపోలేదు. అంటే ఏంటంటే మన స్టెప్పింగ్ స్టోన్ ఎప్పుడైతే ఉంటుందో అక్కడ మనము ఎక్కడైనా కానీ మనం వెళ్ళి మన సర్వీసెస్ ఇవ్వగలుగుతామా అనే దాని మీద కొంచెం దృష్టి పెట్టి దాని మీద కొంచెం కష్టపడితే గనక తర్వాత రోజులన్నీ మీవే. ఇంకా కాకపోతే మర్చిపోయిన రోజు కానివ్వు, కష్టపడిన రోజు కానివ్వు, మనం మర్చిపోకూడదు అనమాట.
రైట్.
సో ఎప్పుడు కూడా అడుగు ఏదో అడుగుతున్నా, ఎప్పుడు కూడా మనం కష్టపడడం మాత్రమే మనది డ్యూటీ, ఇంకా మిగతా ఫ్రూట్స్ అనేవి భగవంతుడు ఇస్తాడు అని గనక మనం నమ్మితే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒడి నింపుతాడు ఆయన.
చెప్పండి. ఎప్పుడు కూడా బ్యూటిఫుల్. అయితే ఏదైనా స్విచ్ వర్డ్ హెల్ప్తో ఈ హార్డ్ వర్క్కి రిజల్ట్ వచ్చేది కొంచెం ఫాస్ట్గా ఇప్పుడు చెప్పటం అంటే దాన్ని అనుభవించే వాళ్ళకి మనస్కరించకపోవచ్చు, నేను పడలేకపోతున్నాను అని అనిపిస్తూ ఉంటుంది, అవుట్ ఆఫ్ ఇన్నోసెన్స్ అనుకోవచ్చు.
<laughs> అయితే డెఫ్ డెఫినెట్ డెఫినెట్గా టూ స్విచ్ వర్డ్స్ ఉన్నాయి.
ఏదైనా స్విచ్ వర్డ్ హెల్ప్.
పర్సనల్ ఒకటి చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మీరు ఎక్కడికన్నా వెళ్తున్నారు, వాళ్ళ వాళ్ళు మీ టాలెంట్ని గుర్తించట్లేదు, చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఎందుకు తీసుకొచ్చా ఈవిడ్ని అని అన్నారు ఒక ఆయన నన్ను. చాలా పెద్ద పొజిషన్ ఆయనది. మా వారికి చాలా ఇబ్బంది ఉంది స్రవంతి గారు, మీరు రావాలి ఎటువంటి పరిస్థితులు అని చెప్పి నన్ను ఆవిడ తీసుకువెళ్ళారు. ఆవిడ కారులోనే తీసుకుని వెళ్ళారు. ఆవిడకి ప్రాబ్లమ్ సాల్వ్ అయింది కాబట్టి నన్ను నమ్మకంగా తీసుకుని వెళ్ళారు. కళ్ళమని నీళ్ళు ఇలా అలా ఒక్కసారి తిరిగిపోయాయి, నాకు బాధ అనిపించింది చాలా.
But still it's okay, no problem, ఏమైనా కానివ్వు తర్వాత పర్వాలేదులే అని అనుకున్న ఆవిడ కూడా నాకు సారీ చెప్పడం, ఇవన్నీ నేను చూశాను, బాధ అనిపిస్తుంది. అయితే మన వర్క్ని రిసీవ్ చేసుకోవడం లేదనో, లేకపోతే మన టాలెంట్ని గుర్తించట్లేదనో మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది. అప్పుడు పర్సనల్ అనేది బాగా యూజ్ అవుతుంది. మీకు ఆపర్చునిటీ ఆపర్చునిటీనే రావట్లేదు మీ టాలెంట్ని యూజ్ చూపించడానికి అన్నప్పుడు రెయిన్బో యూజ్ అవుతుంది.
Rainbow rainbow rainbow
rainbow rainbow rainbow చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మంచి పార్టీ రావాలి, ప్రజలకి అనుకూలమైన పార్టీ రావాలి అని చెప్పి నేను చాలా విత్ ఇన్ ఒక టూ త్రీ సెకండ్స్ మేనిఫెస్ట్ చేశానేమో అంతే. ఒక చిన్న థాట్ వచ్చింది, ఆ థాట్లో నుంచి మేనిఫెస్టేషన్ వచ్చింది. అంటే మనకి ఎదుటి వాళ్ళకి మంచి జరగాలి అని కనుక మనం కోరుకుంటే, మీకు సెవెంటీన్ సెకండ్స్ మేనిఫెస్టేషన్ అని నేర్పించాను, సెవెంటీన్ సెకండ్స్ మేనిఫెస్టేషన్ work out అయిపోతుంది.
Right.
అంటే ఎప్పుడు కూడా అవతల వాళ్ళ మంచి కోరుకోండి, అవతల వాళ్ళకి పని అవ్వాలని చెప్పి కోరుకోండి. మీకు పని అవ్వాలి అని చెప్పి మీ ఫ్రెండ్కి చెప్పండి, రే నాకు ఈ పని అవ్వాలని కోరుకోరా, నీకేం కావాలో చెప్పు, నేను అది చేస్తాను, మనం ఇద్దరం కలిసి ఏదైనా చారిటీ వర్క్ చేద్దామని చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్కి ఏ వర్క్ కావాలో మీరు కోరుకోండి, తప్పకుండా మీ పనులన్నీ అయిపోతాయి. పర్సనల్ రెయిన్బో చాలా బాగా పనిచేస్తుంది.
ఎన్నిసార్లు చదవాలక్క?
నేను జనరల్గా ట్వంటీ ఎయిట్ టైమ్స్ చెప్ యాక్చువల్గా స్విచ్ వర్డ్ ఏదైనా ట్వంటీ ఎయిట్ టైమ్స్ చదవాలి అనేది ఖచ్చితమైన నెంబర్ అది. అయితే నేనేం చేస్తాను అంటే ఒక ఫైవ్ మినిట్స్ నన్ను నేను వస్తుంది.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.